సుండుపల్లి మండల కేంద్రంగా భారీ స్కామ్ ఏర్పడింది. రెట్టింపు ధనం వస్తుందని ఆశ చూపి ఓ యాప్ ద్వారా కోట్ల రూపాయలు స్వాహా చేసిన వైనం. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంగా భారీ స్కామ్ చోటు చేసుకుంది. ఒక పోలీస్ అధికారి తమ్ముడు అంటూ ప్రజల నుండి లక్షల్లో డబ్బు వసూలు చేశారు. రెడ్ రాక్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ స్థాపించి వసూళ్ల పర్వము తెరిచారు. పలు ఆరోపణలతో సస్పెండ్ గురైన ఏఆర్ కానిస్టేబుల్ సైమన్స్ కార్యాలయంలోనే స్కామ్ వ్యవహారం నడిచిందని ఆరోపిస్తున్నారు బాధితులు. సుమారు 200 కోట్ల వరకు తమను మోసం చేసి యాప్ పేరిట స్కామ్ కు పాల్పడ్డారని బాధితులు ఆరోపించారు.
నిజమేనా అని అడిగినాం మేము. నిజమేమ్మా, వేసుకోండి మీరు, వేసుకోండి మీరు అని చెప్పినాడు.
ఎవరు చెప్పారు మీకు వేసుకోమని?
చూడు ఆఫీసు.
సైమనే చెప్పినాడు నాకు.
సైమన్ అనే వ్యక్తి చెప్పినాడా?
సైమనే చెప్పినాడు.
ఆయన చెప్పింటేనే మేము వేసింది, లేకుంటే ఎట్లా వేస్తాము?
మీరు డబ్బులు దేంట్లో కట్టినారు? మీరు డబ్బులు దేంట్లో కట్టినారు?
ఆయన ఫోన్ పే పంపించినా నేను డబ్బులు.
ఆయన ఫోన్ పే మేము కొట్టింది డబ్బులంతా.
ఆయన డబ్బులు ఫోన్ పే కొడితే ఇది లింకులో వేసుకోండి అమ్మా, నా లింక్ లో లిమిట్ అయిపోయింది, మీ లింక్ లో వేసుకోండి మీరు అని చెప్తేనే మేము వేసుకున్నాము. మాకేమి లేకుంటే చింతన మాకు వేసుకునే దానికి డబ్బులు 2 లక్షలు వేసినా నేను.
ఎంత వేశారమ్మా? ఎంత డబ్బు వేశారు?
ఎవరు కట్టారు నాకు?
నేను 1,30,000 వేసినాను, మాకు ఒక్క రూపాయి డబ్బు ఇలేవాడు.
ఒక్క రూపాయి రాలేదు నాకు. విత్డ్రా
ఒకేసారి వేశారా? దఫాల వారీగా వేశారా?
దఫాల వారిగానే వేసినాం మేము.
అప్పుడు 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 వేసినాము.
3 సార్లు ఆఫర్లు వదిలినాను నా సార్ వాళ్ళు.
3 సార్లు ఆఫర్ వదిలాడు.
3 సార్లు ఆఫర్లు వదిలితే ఏం నా ఇది ఆఫర్లు వచ్చినాయి నిజమేనా, ఆ మేడం ఉందా కనుక్కోండి మాట్లాడండి అని చెప్పినా నేను.
ఆఫర్లు వేసినాడు.
అవును ఉంది మా, మాట్లాడినాను నేను, అంతా నేను సెటిల్ చేశాను అని చెప్పినాడు. మాకు చెప్పాలి కదా, ఇట్లా ఉంది వేసుకోవద్దండి అమ్మా మీరంటే నేను ఎందుకు వేసుకుంటాను, మాకేం అవసరము వేసుకునే దానికి?
మీరు ఎప్పుడు వేశారు మా డబ్బులు ఇది? మీరు ఎప్పుడు వేశారు?
జనవరిలోనే ఫిబ్రవరిలోనే వేసినాం, మొన్న రీసెంట్ గా 3 డేస్ అయింది.
ఇంకో ఆయన ఆఫీసులో కూర్చున్నాడు చూడండి బాగా. ఆయన కూర్చున్నాడు చూడండి ఫోన్లో బాగా.
అతను నేను ఎవరికి చెప్పడం లేదు, వాళ్ళ లింక్ ద్వారా వాళ్ళే వేసుకున్నారు, నేను ఎవరికి చెప్పలేదు
ఆయన ఆఫీస్
అవును.
అంటున్నాడు.
ఎందుకు తీసిన?
రాయచోటి ప్రజలకు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న, మండలాల్లో ఉన్న ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి, పోలీసు వారి విజ్ఞప్తి. ఇటీవల రెడ్ రాక్ పవర్స్ లిమిటెడ్ అనే ఒక గూగుల్ యాప్ ద్వారా అందరూ యువతంతా కూడా ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం, వాటి ద్వారా కొన్ని ప్రీమియమ్స్ 370 rupees, 650 rupees, 1300 rupees, 2500 rupees అని చెప్పి ఒక స్కీములు ఈ ఫోన్ యాప్ల ద్వారా డబ్బులు పెడితే తిరిగి ఇమీడియట్లీ 24 అవర్స్లో ఒక్కొక్క స్కీమ్కి ఒక్కొక్క విధంగా డబ్బులు తిరిగి అకౌంట్లో లాభాలు వస్తాయని చెప్పి ఫోన్ యాప్ ద్వారా మోసాలు చేయడం అనేది ఇటీవల అంతర్జాలాలలో మన మొబైల్లో యాప్ల్లో వస్తుంది. వాటిని చూసి ఈ సైమన్ అనే అతను మొదలుగా దానికి ఆకర్షితుడై వాటిని చేసుకొని డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా ఒక ఆఫీసును కూడా కొత్తగా సుండుపల్లిలో ఏర్పాటు చేసుకొని దాన్ని ఓపెన్ చేసి దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆలోచనతో గత నెల 20వ తేదీ ఒక కార్యాలయాన్ని ఓపెన్ చేశాడని చెప్పి మాకు ఇటీవల తెలిసింది. ఒక పిటిషనర్ మమ్మల్ని అప్రోచ్ అవడంతో వాటిని మేము పరిశీలిస్తే ఆ కార్యాలయం అనేది సుండుపల్లిలో ఓపెన్ అనేది కాలేదు. ఆ కార్యాలయం ఏర్పాట్లు చేసుకున్నారు. ఇది జెన్నీ మేడం అని చెప్పి ఒక గ్రూప్, వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఆ వాట్సాప్ గ్రూప్ మేనేజర్సు ఎవరో ఇద్దరు వస్తారని చెప్పి అతనికి ఫోన్ కాల్ రావడం, ఆ ఫోన్ కాల్ ద్వారా అతను ఆ ఆఫీసును ఓపెన్ చేయడానికి వాళ్ళు వస్తారని వెయిట్ చేశారు. వాళ్ళు రాకపోవడంతో తిరిగి ఆ కార్యాలయాన్ని బంద్ చేసుకున్నారు. ఇంతలోపల ఆ సైమన్ అనే అతను ఎవరైతే కార్యాలయం ఓపెన్ చేశాడో అతను ఈ ఫోన్ యాప్ ద్వారా మోసం జరిగిందని చెప్పి గ్రహించి అందులో ఆ కార్యక్రమాలు ఇంకా ముందుకు పోతే అందరూ నష్టపోతారని చెప్పి అతను తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ప్రజలకు మేము సూచించడం ఏంటంటే, ఎవరు కూడా ఈ రెడ్ రాక్ పవర్స్ యాప్ అని లేదంటే ఫోన్ యాప్ల ద్వారా వచ్చే ఎటువంటి యాపుల్లో కూడా డబ్బులు కట్టి మోసపోవద్దని మేము మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ విద్యార్థులకి, యువతకు, చుట్టుపక్కల రాయచోటి మండలాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఎవరు ఈ ఫోన్ల ద్వారా ఇటువంటి యాప్లు నమ్మి డబ్బులను ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేయొద్దని చెప్పి మనం చేసుకుంటున్నాం. సమాచారం మేరకు సుండుపల్లిలో ఒక జేకేసీ పిటిషన్ వచ్చింది. పఠాన్ భాను అని చెప్పి ఒక లేడీ, ఆమె కూడా ఈ టౌన్ రాయచోటికి సంబంధించి సిబ్బాల గ్రామానికి చెందిన ఆమె. అది మా దగ్గర ఎటువంటి కార్యక్రమాలు జరగలేదు, అటువంటి ఆఫీసు అక్కడ ఓపెన్ చేయడం కానీ అక్కడ ట్రాన్సాక్షన్ జరగడం కానీ జరగలేదని చెప్పి సుండుపల్లి ఎస్ఐ ద్వారా విచారించి తెలుసుకున్నాము. ఇటువంటి వాటిని ఇక ముందు ఎవరు కూడా నమ్మి డబ్బులను ఆన్లైన్లో ఫోన్ యాప్ల్లో కట్టి మోసపోవద్దని చెప్పి దానికోసమే ఇప్పుడు ఈ మీడియా సమావేశం మేము చెప్పడం జరిగింది. ఆ వ్యక్తి ఈ ఆఫీసు ఓపెన్ చేసి తద్వారా ఈ ముందుకు తీసుకుపోవాలని ఆయన ఆలోచనతో ఆ ఆఫీస్ అనేది తయారు చేసుకున్నాడు. ఎవరో వస్తారో దానికి సంబంధించిన వాళ్ళు రాకపోవడంతో అటువంటి కార్యక్రమాలు అక్కడ అవి చేయకుండా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్న తరుణంలో ఇది ఫోన్ యాప్ ద్వారా జరిగే మోసమని గ్రహించి సైబర్ క్రైమ్ వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కేసును ఇంకా మేము విచారిస్తున్నాము. తప్పకుండా అతని వివరాలు, అతను జరిగిన విషయం తెలుసుకొని మీడియాకు తెలియజేస్తాం. వాళ్ళు కూడా ఇక్కడ మన ప్రాంతానికి చెందిన వాళ్ళు ఎవరూ లేరు. కదిరి గ్రామానికి, కదిరికి చెందిన వాళ్ళు బాబా ఫక్రుద్దీన్ అని చెప్పి అతను ఒక 40 మందిని జాయిన్ చేయించాడని చెప్పి, అదేవిధంగా గాండ్లపెంట, ములకల చెరువు ఏమి చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వాళ్ళు ఇక్కడ మనకి సిబ్బాల గ్రామం నుంచి ఒక పిటిషనర్ వస్తే ఆ సందర్భంగా ఈ యాప్ గురించి అలర్ట్ చేస్తామని మీడియా ముఖంగా ఈ రెడ్ రాక్ పవర్స్ యాప్ కానీ ఇతర ఎటువంటి ఈ యాప్లను నమ్మి డబ్బులను ఆన్లైన్ సిస్టమ్ ద్వారా మోసపోవద్దని చెప్పి తెలియజేస్తున్నాం. కదిరి సంబంధించి ఇంకా బయట మండలాలకు సంబంధించి జరిగిందంటే కూడా సుమారు ఒక 17 మంది అకౌంట్లో నుంచి ఒక 15 లక్షల వరకు మోసపోయి ఉండొచ్చు అని చెప్పి అంచనా చూస్తున్నాము. ఇదంతా కూడా ఫోన్ యాప్ల ద్వారా జరిగిన మోసాలు తప్ప ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు కార్యాలయాల ద్వారా ఏమీ జరగలేదని చెప్పి మేము తెలియజేస్తూ, అదేవిధంగానే ఎవరు కూడా ఫోన్ యాప్ల ద్వారా మాత్రం ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలు నమ్మి ముందుకు పోవద్దని చెప్పి తెలియజేస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.